நோத்து சுவர்க்கம் புகுகின்றவம்மனாய்
சுவர்க்கம் புகுகின்றவம்மனாய்
மாத்தமும் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துழாய் முடி நாராயணன்
நாராயணன்
நம்மால் போத்த பறைதரும்
அம்மாள் போத்தப்பறை தரும்
புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோத்தும் உனக்கே பெருந்துயில் தான் தந்தானோ.
புண்ணியனா
ஆத்தவனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரா ஏலோரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
ஆண்டாள் திருவடி.
ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ఇంకో గోపికను నిద్రలేపుతోంది. అయితే ఆ గోపికను ఏమని సంబోధిస్తోందో తెలుసా ఆండాళ్ తల్లి? తిరుప్పావై వ్రతాన్నంతా ఆచరించి స్వామి అనుగ్రహం పొంది పిదప నిద్రలోకి జారుకున్న ఓ గోపిక అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. అంటే ఆ గోపికను సర్వజ్ఞానిగా భావిస్తోంది ఆ ఆండాళ్ తల్లి. ఎంత ప్రేమో కదా ఆ ఆండాళ్ తల్లికి తోటి గోపికల మీద, మనందరి మీద. అందుకే అంత ప్రేమ ఉంది కాబట్టే తోటి గోపికను అదిగో సాక్షాత్తు ఆ స్వామి అనుగ్రహం పొందిన దానా అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. తలుపు తెరవకపోయినా పర్వాలేదమ్మా, కనీసం మాటైనా మాట్లాడు అంటోంది. మనకిష్టమైన వారు ఎవరైనా ఉంటే వారిని చూడకపోయినా పర్లేదు, వారితో కనీసం కాసేపు మాట్లాడితే చాలు అనుకుంటాం కదా. అంతటి ప్రేమనే ఇక్కడ ఆండాళ్ తల్లి ఆ గోపిక పైన చూపిస్తోందన్నమాట.
ఇంకా అడుగుతోంది ఆండాళ్ తల్లి, అమ్మా, నీకింతటి నిద్రను ఎవరిచ్చారమ్మా? పరిమళంతో కూడిన తులసీమాలలను ధరించి కిరీటము కలిగిన మా స్వామి నారాయణుడు నీ నిద్రకేమైనా కారణమా ఏమిటి అని అడుగుతోంది. మా స్వామి ఎంతటి పుణ్యమూర్తంటే మనలాంటి వాళ్ళం మంగళగానం చేసినంతనే చాలు, మనం కోరిన కోరికలన్నీ తీర్చేసి మనకెంతో పుణ్యాన్ని ఇచ్చేస్తాడు ఆ స్వామి. అట్లాంటి భోళతత్వం కలిగిన స్వామిని పూజించాలని కనిపించడం లేదా? మరి ఆ స్వామిని చేరుకోవాలి అన్న కోరిక ఉన్నప్పుడు నీకసలు నిద్ర ఎలా వస్తోంది అని అడుగుతోంది ఆండాళ్ తల్లి. ఇంకా ఏమని అడుగుతోందో తెలుసా? ఏమమ్మా, నీ నిద్రను చూస్తూ ఉంటే ఆ కుంభకర్ణుడే నీ చేతిలో ఓడిపోయి తన సొత్తైన నిద్రను నీకిచ్చేశాడేమో అన్నట్లుగా ఉంది. ఆ అధికమైన నిద్రమత్తును వదులు తల్లి. నీవే మా అందరికీ అపురూపమైన దానివి కదా, మా అందరికీ ఆభరణం వంటి దానివి కదా. అట్లాంటి నీవే నిద్రపోతే ఇక మాగతేం కాను. లే, త్వరగా లేచి వచ్చి మమ్మల్ని నడిపించు ఆ స్వామి దగ్గరికి అని ఆ గోపికకు చెప్తోంది ఆండాళ్ తల్లి. ఇది పదవ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. సర్వేశ్వరుడు ఆనంద స్వరూపుడు. ఆయన్ని పొందాలి అనుకుంటే చాలా దుర్లభం. ఆయన అనుకుంటే మాత్రం మన దగ్గరికి రాగలడు. అది మనకి ఉపనిషత్తులు తెలియచేస్తున్నాయి. యమైవేష వణుతే తేన లభ్య అంటూ. ఆయన సంకల్పించాడా మన దగ్గర ఏ కర్మ, జ్ఞానము, భక్తి అవసరం లేదు. మనం ఎంత అనుకున్నా ఆయన రావాలంటే మాత్రం కంపల్సరీ మన దగ్గర ఉండవలసినటువంటి గుణాలైతే ఇవే. సాధన సంపత్తి, శమధమాది గుణ సంపద మనకు కావాలి. అవి ఉంటే ఆయన లభిస్తాడు. ఆయన అనుకుంటే మనకి ఉన్నా లేకపోయినా పర్వాలేదు. అలాంటి గొప్ప సర్వేశ్వరుడు ఆయనే అందరినీ ఆనందింపచేస్తాడు అని కూడా వేదం చెప్తుంది. ఏష హ్యేవానందయాతి అని. మరి ఆయనే మనకి ఆనందాన్ని కలిగింపజేసేటప్పుడు నేను ఎందుకు స్వప్రయత్నం చేయాలి? ఆయనే నన్ను పొందుతాడు అని పూర్తి భారాన్ని భగవంతుని మీద పెట్టి ఆ భగవద్ అనుభవంలో మునిగినటువంటి గోపిక ఈరోజు మేలుకోపోయే గోపిక. ఆవిడ్ని ఆండాళ్ తల్లి మేలుకొలుపుతున్నారు. తల్లి, ఎంత గొప్పదానివి నువ్వు. సాక్షాత్తు శ్రీకృష్ణుని భవంతి పక్కనే నీ ఇల్లు ఉంది. ఆ గోడ కూడా మధ్యలో ఉంది, కానీ అది ఉందా లేదా అన్నట్లుగా ఉంది. ఈ గోపిక పుట్టిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ మధ్యలో గోడ తీయించేసేట. నాన్న వాస్తుదోషం ఉంటుంది, ఇది ఉండకూడదు అన్నట్టు. పాపం నందుడికి ఏం తెలుసు, పిల్లవాడు చెప్తున్నాడు కదా సత్యం అనుకున్నాడు, తీయించేశాడు. కృష్ణ పరమాత్మ ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఈ గోపిక ఎప్పుడైనా రావచ్చును. అలా వీలు కొలిపేలాగా మధ్యలో గోడ కూడా లేదు. ఎప్పుడు కృష్ణ పరమాత్మ ఈ గోపిక దగ్గరే ఉంటాడట. అలాంటి గొప్ప గోపిక, ఇంతకంటే అదృష్టం ఏముంటుంది? అందువల్ల ఎన్నో మునోచేవు తల్లి నువ్వు. మనం అప్పుడప్పుడు అంటుంటాం చూడండి, బాగా బంగళాల్లోనూ కార్లలోనూ తిరిగేవాడిని చూసి అందరూ అనుకుంటుంటారు, అబ్బా వాడు ఎన్ని నోమును వచ్చాడో పూర్వజన్మలో, ఎన్ని వ్రతాలు చేస్తుంటాడో ఈరోజు అంత అదృష్టవంతుడై వాడు ఉన్నాడని.
కానీ నిజానికి ఆ కోటీశ్వరుడు అనుకుంటాడు, పేదవాడు ఏ అరుగు మీదో నిద్రపోతుంటే వాడు పూర్వజన్మలో ఏం చేసుకున్నాడో ఏమో, అంత హాయిగా నిద్రపోతున్నాడు, నాకు ఎంత సంపద ఉన్నా నాకు నిద్ర లేదంటాడు వాడు. అందువల్ల ఒక్కొక్కళ్ళని చూస్తే మనకి ఇలా మాట అనిపిస్తూ ఉంటుంది, ఏదో గొప్ప వ్రతం చేస్తుంటాడు, గొప్ప పూజ చేస్తుంటాడు, అందుకే ఇలా హాయిగా ఉన్నాడు అని అనుకుంటాం. ఈ గోపిక కూడా స్వర్గ సుఖాలు అనుభవిస్తుంది అంటే సామాన్యమైన స్వర్గ సుఖాలు కాదు. మనం చెప్పుకునేటటువంటి దేవలోకం అంటే మన వాళ్ళకి ఎవరికీ ఇష్టం లేదు. మన ఆళ్వార్లు చెప్తారు, ఇచ్చువై తవిరయాన్ పోయ్ ఇందిర లోకమాళుం ఆచ్చువై పెరుణం వేండేన్ అరంగమా నగరుడానే అంటారు. ఓ రంగనాథ, నాకు ఆ స్వర్గ సుఖాల మీద ఏవగింపు ఎక్కువ, నాకు అసలు అది వద్దే వద్దు. స్వర్గే పాపభీతశ్చ అన్నట్లుగా స్వర్గలోకంలోకి ఎవరన్నా అడుగు పెట్టాడంటే అక్కడి నుంచి సమయం అయిపోతూ ఉందే అనే భయం వాడికి. అక్కడి నుంచి అయిపోగానే ధ్వంస అని వాళ్ళు కిందకి నెట్టేస్తారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నట్లుగా కింద పడుతూ అయ్యో అప్పుడే అయిపోయింది, నేను మళ్ళీ ఈ లోకానికి వస్తున్నాను, మళ్ళీ భయం. ఇలా అలాంటి లోకాలు నాకెందుకు. అచ్చువై అన్నారు. పెరిణం వేండేన్, పేరు చెప్పలేదు కానీ ఆ లోకం కూడా నాకొద్దు అంటున్నారు. దాన్నే పరమపదం అంటారు. ఎందుకని? వైకుంఠం కావాలనే కదా అందరూ కోరుకుంటారు. ఆళ్వారు అంటున్నారు నాకు ఆ పరమపదం కూడా వద్దు అని. ఎందుకనంటే సాక్షాత్తు నువ్వే ఇక్కడ వేంచేస్తున్నావు కదా శ్రీరంగనాథుడిగా, ఇదే పరమపదం నాకు అని ఆళ్వార్లు అర్చామూర్తిగా ఉన్న భగవంతుని మీద నిష్టను మనకి చూపారు. అంటే దీన్ని బట్టి మనకి తెలుస్తోంది, మామూలుగా స్వర్గంలో ఉండే సుఖాలు నిజమైన సుఖం కాదు, దేవుని సాన్నిధ్యమే మనకి సుఖము. ఇది తెలియచేస్తుంది ఈ గోపిక. సీతమ్మ చెప్పింది కదండి, రాముడు దండకారణ్యానికి వద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తే రా రాముడు చెప్పాడు. ఆ మాటకి సీతమ్మ ఎంత అందంగా చెప్పింది, రామా నేను అయోధ్యలో ఉంటే స్వర్గ సుఖాలు అనుభవిస్తా అంటున్నావేమో, నాకు సుఖం అనేది నువ్వుంటేనే, నువ్వు లేకుండా ఉండే ఏ పెద్ద సుఖాలైనా నాకు నరకంతో సమానం. యస్త్వయా సహసస్వర్గ నిరయో యస్త్వయా వినా అంది సీతమ్మ. అలా ఈ తల్లి కూడా భగవంతునితో ఉండడమే గొప్ప సుఖం అనుకుంది. మనం కూడా భగవంతుడితో ఉండడమే గొప్ప సుఖం అనుకోవాలండి. అదే స్వర్గం. అంతే తప్ప భగవంతుడి కంటే వేరుగా ఉండే సుఖాలు నిజమైన సుఖాలు కావు, అవి బంధకాలు, ఈ లోకంలో మన్ని బంధించేవి. అలాంటి గొప్ప భక్తినిష్ట కలిగిన వాళ్ళు ఒకసారి వారి చూపు పడ్డా వారు మాట్లాడినా చాలు, మన జన్మ ధన్యమవుతుంది. అందుకే ఆండాళ్ తల్లి ఈ గోపికను ఒక్క మాట మాట్లాడు తల్లి చాలు, నువ్వు తలుపు తీయకపోయినా పర్వాలేదు అని అమ్మ అధిక్షేపిస్తోంది. ప్రహర్షేణావరుద్ధాస వ్యాజహారణ కించన అన్నట్లుగా రాముని విజయవార్తని తీసుకుని వెళ్ళి హనుమంతుడు సీతమ్మతో చెప్తే సీతమ్మ ఆనందంతో ఒక్క మాట మాట్లాడలేకపోయింది. అలాగే ఈ గోపిక కూడా కృష్ణుని యొక్క సంశ్లేషంతో ఉన్నదని భావించి ఈవిడ మాట్లాడటం లేదు అనుకుంటున్నారు. కారణం ఏమిటి? సాక్షాత్తు నారాయణుడు ఈవిడ ఈవిడ దగ్గరే ఉన్నాడు, గాఢాలింగనం చేసుకుని ఉన్నాడు భగవంతుడు, అందుకే ఇంత మొద్దు నిద్రపోతుంది ఈవిడ అని అధిక్షేపించారు. నా దగ్గర ఎవరూ లేరని చెప్పింది గోపిక. కాదు, మాకు పరిమళం వస్తోంది, నా తత్తుజాయుముడి అని భగవంతుని ధరించి ఆ తులసి మాలిక పరిమళాలన్నీ బయటికి వెదజల్లుతున్నాయి. స్వామి యొక్క వైభవం మనకి తెలియజేస్తూ ఉపనిషత్తు చెప్తుంది, సర్వగంధ సర్వరస అని. చాలా గొప్ప సౌంద సౌగంధ్యం ఉంటుంది స్వామి దగ్గర. కోయిల్ శాందు పోలే అంటారు శ్రీరంగంలో ఆ స్వామికి వాడేటటువంటి చందనం ఎత్తన కుళిక్క నిర్కుం అంటారు. ఎన్నిసార్లు స్నానం చేసినా ఆ గంధం సౌగంధ్యం అనేది పోనే పోదుటండి. అలాంటి సువాసనాభరితమైనది తులసి బయటికి వాసన వస్తుంది, సువాసన. ఒకటే మాట, తులసి పరమ పవిత్రమైనది, భగవంతుని తప్ప ఇంకొకరికి ఎవరికీ వాడడానికి వీల్లేదు. అలాంటి ఆ తులసి మాకు పరిమళం బయటికి వస్తుంది. అరుంగలమే ఓ ఆభరణమా, మా గోష్ఠికి పరిపూర్ణత కలిగించు అని ఆండాళ్ తల్లి ఈ గోపికను నిద్రలేపుతున్నారు. జై శ్రీమన్నారాయణ.